నమస్కారం, CITY NEWS కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. రైతు సేవా కేంద్రాలను రీఓరియంటేషన్ చేసేలా చర్యలు తీసుకోవాలని సీఎం చంద్రబాబు అధికారులను ఆదేశించారు. వ్యవసాయ అనుబంధ రంగాలపై ఆయన సమీక్ష నిర్వహించి మాట్లాడారు. రైతులకు సేవలందించేలా రైతు సేవా కేంద్రాలను తీర్చిదిద్దాలన్నారు. ప్రభుత్వ సేవల విషయంలో ఇవి కీలక పాత్ర పోషించాలని పేర్కొన్నారు. మంచి పోషక విలువల ద్వారా భూసారం పెంచాలి, ఉత్పాదకత పెంపునకు కృషి చేయాలి. రెండు వేల ఇరవై ఆరు ఖరీఫ్ సీజన్లో సేంద్రియ సాగు చేసేలా రైతుల అవగాహన పెంచాలి. రసాయన ఎరువుల వినియోగం తగ్గించాలి. ప్రకృతి సేద్యం ద్వారా కలిగే ప్రయోజనాలను అన్నదాతలకు వివరించాలి. పోషకాల విషయంలో లోపాలను సవరించి ప్రణాళికలు సిద్ధం చేసుకోవాలి అని చంద్రబాబు తెలిపారు. నకిలీ మద్యంపై విష ప్రచారానికి జగన్ పూనుకున్నారని మంత్రి కొల్లు రవీంద్ర విమర్శించారు. సొంత మీడియాలో తప్పుడు ప్రచారం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. సోషల్ మీడియాలో తప్పుడు కథనాలను సహించబోమని హెచ్చరించారు. అమరావతిలో నిర్వహించిన మీడియా సమావేశంలో కొల్లు రవీంద్ర మాట్లాడారు. ఫేక్ ప్రచారాలతో ప్రజల్లో భయభ్రాంతులు సృష్టించాలని ఆయన ప్రయత్నిస్తున్నారన్నారు. ఏ కారణంతో చనిపోయినా నకిలీ మద్యంతో ముడిపెట్టి ప్రచారం చేస్తున్నారు. తప్పుడు కథనాలపై ప్రభుత్వం చాలా సీరియస్ గా ఉంది. ఈ అంశంలో విచారణ జరిపి నిజానిజాలు నిగ్గు తేలుస్తాం. ఆధారాలు లేకుండా కథనాలు ప్రచారం చేస్తే తగిన చర్యలు తీసుకుంటామని చెప్పారు.
ల్యాబ్స్లో చెక్ చేసి ప్రజలకి నాణ్యమైనటువంటిది అందిస్తాను. ఇవాళ దీన్ని వీళ్ళు మాట్లాడుతున్నటువంటి విధానం, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు బా సీఎం గారు రివ్యూ చేయడం జరిగింది. వెంటనే దీంట్లో ఎవరు ఇన్వాల్వ్ అయినా సీరియస్గా ఉండమని చెప్పడం జరిగింది. దాని మీద మేము చాలా పకడ్బందీగా చేస్తున్నాం. ఇందులో జయచంద్రారెడ్డి తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఉన్నాడని చెప్పి తెలిసిన ఇమీడియట్గా సస్పెండ్ చేయడం జరిగింది. పార్టీ నుంచి సస్పెండ్ చేశాం. ఇంకా ఎవరన్నా ఉన్నా సరే, డిపార్ట్మెంట్ నిర్లక్ష్యం ఉన్నా సరే, ఎందుకంటే అధికారులు కూడా ఎప్పటికప్పుడు నిఘా పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. కింద ఏం జరుగుతుందనేది ఇంటెలిజెన్స్ చే ఇంటెలిజెన్స్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి సంబంధిత ఎస్హెచ్ఓను కూడా సస్పెండ్ చేయడం జరిగింది. ఇదే కాదు, ఇంకా ఎవరన్నా ఉన్నా సరే, అధికారులు ఎవరైనా నిర్లక్ష్యం వహించినా సరే ఎటువంటి పరిస్థితిలో ఒక టాలరేట్ చేసే సమస్య లేదు. అలాగే ఇవాళ నేను వైఎస్ఆర్ పార్టీ నాయకులను అడుగుతా ఉన్నా, కొడాలి శ్రీనివాసరావు వైఎస్ఆర్ పార్టీ తెనాలి కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఆయన బూత్ కన్వీనర్ సస్పెండ్ చేశాడా జగన్మోహన్ రెడ్డి గారు? ఈ కేసు సంబంధించి ఇది ఒకటే. గతంలో మనం చూసుకున్నట్టయితే స్పూరియస్ లిక్కర్ తీసుకొచ్చి ఎలక్షన్స్లో కేసుల్లో ఉన్నటువంటి వ్యక్తులకు నువ్వు మీరు టికెట్లు ఇచ్చి వాళ్ళ మంత్రులు కూడా చేసినటువంటి సందర్భం ఉంది. కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని కానీ ఇలా కొంతమంది నాయకుల్ని మీరు తీసుకొచ్చి మీరు వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారంటే ఎంతకంటే సిగ్గుచేటు ఉందా? కేవలం శవరాజకీయాలు చేయడానికి వాళ్ళ జగన్మోహన్ రెడ్డి గారు బయలుదేరుతూ ఉన్నాడు. ఆయన జీవితమే శవయాత్రతో స్టార్ట్ అయింది. తండ్రి రాజశేఖర రెడ్డి గారు చనిపోతే ఆ రోజున చూసాం, సంతకాల సేకరణ చేసుకుని ముఖ్యమంత్రి అవ్వడం కోసం సంతకాల సేకరణ. తర్వాత ఎవరు ఎట్లా చనిపోయినా ఆరు వందల మంది కేవలం తండ్రి గారి మరణం తట్టుకోలేక చచ్చిపోయారని చెప్పి ఓదార్పు యాత్రతో పేరుతో రాష్ట్రం అంతా శవరాజకీయం చేశారు. ఇవాళ కూడా ఫేక్ వార్తలు ప్రచారం చేస్తూ ఉన్నారు. ఇవాళ ఆయన మాట్లాడుతూ ఉన్నాడు, ప్రతి మూడు బాటిల్కు ఒక బాటిల్ స్పూరియస్ లిక్కర్ ఉందని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఎస్ రండి జగన్మోహన్ రెడ్డి గారు, మీరు చెప్తున్నారు కాబట్టి రండి, ఎక్కడుందో చెప్పండి. ఎన్ఫోర్స్మెంట్ విభాగం సిద్ధంగా ఉంది, ప్రభుత్వం సిద్ధంగా
గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో ఒకటి పాయింట్ ఎనిమిది సున్నా కోట్ల వ్యయంతో చేపట్టబోయే అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టారు. ఈ మేరకు ఇరవై ఐదో డివిజన్లో రోడ్లు, డ్రైన్లు, కల్వర్ట్లు నిర్మాణం కోసం గురువారం ఎమ్మెల్యే గల్లా మాధవి శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో మేయర్ కోవెలమూడి రవీంద్ర, స్థానిక నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గల్లా మాధవి మాట్లాడుతూ ఇరవై ఐదు లక్ష్మీనగర్ ఏరియాలో తాగునీటి సమస్య చాలా కాలంగా ఉంది. ఇప్పుడు పైప్ లైన్లు వేసి డ్రైన్లు నిర్మించి సీసీ రోడ్లు వేసే పనులకు శంకుస్థాపన చేయడం ఎంతో సంతోషంగా ఉంది. ఇది ప్రజల సహకారంతోనే సాధ్యమైందని ఎమ్మెల్యే పేర్కొన్నారు.
వస్తున్నాను, వెళ్తున్నాను.
ఎన్ని మీటర్ లెంత్? లెంత్ నూట యాభై మీటర్.
బహుజనుల రాజ్యాధికారమే లక్ష్యంగా బహుజన సమాజ్వాదీ పార్టీ పనిచేస్తుందని ఆ పార్టీ శ్రేణులు స్పష్టం చేశారు. బీఎస్పీ వ్యవస్థాపకులు కాన్షీరాం వర్ధంతి కార్యక్రమాన్ని గురువారం గుంటూరులో నిర్వహించారు. ఏసీ కళాశాల ఎదురుగా గల కాన్షీరాం విగ్రహానికి బీఎస్పీ నేతలు చందుల శోభారాణి, తెనాలి ప్రకాష్, మణికుమారి, సునీల్ తదితరులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. కాన్షీరాం ఆశయ సాధనకు కృషి చేస్తామని చెప్పారు. సనాతన ధర్మం పేరుతో దేశంలో మత రాజకీయాలు చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
వర్ధిల్లాలి మాయావతి గారి నాయకత్వం. జోహార్ మాన్యవర్ కాన్షీరామ్, జోహార్ మాన్యవర్ కాన్షీరామ్. వర్ధిల్లాలి, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, భారత రాజ్యాంగాన్ని.
అమర్ రహే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, అమర్ రహే డాక్టర్. వర్ధిల్లాలి బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీల ఐక్యత, వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ, వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ.
రాజ్యాధికారమే లక్ష్యంగా బహుజన్ సమాజ్ పార్టీని స్థాపించినటువంటి వ్యవస్థాపకులు మాన్యశ్రీ కాన్షీరామ్ గారి పంతొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఈరోజు ఒక ఉత్సవంగా జరుపుకోవటానికి ఇక్కడికి వచ్చాం. అంబేద్కర్ గారి నిజమైన వారసులు ఎవరైనా ఉన్నారంటే సాంఘిక రాజకీయ ఉద్యమంగా ముందుకు తీసుకెళ్లినటువంటి మాన్యశ్రీ కాన్షీరామ్ గారే మన కళ్ళ ముందు ఈరోజు కనిపిస్తూ ఉన్నారు. ఆయన ఫలితంగానే ఆయన నినదించిన బహుజన సమాజానికి అధికారం కావాలని చెప్పిన మాటల వలన ఈరోజు అన్ని రాజకీయ పార్టీలు బీసీలకు సీట్లు ఇవ్వాలి, బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వాలి, ఎస్సీలకు రిజర్వేషన్లు ఇవ్వాలి, ఎస్సీల్లో మళ్ళీ కేటగరైజ్ చేసి ఇవ్వాలి. ఈ చెత్తంతా ఈ ఈ రోజున ఈ రాజకీయ పార్టీలు చేస్తున్నటువంటి ఈ ప్రక్రియ ఏదైతే ఉందో, ఎవరు ఎంత ఉన్నారో వాళ్ళకంతా అన్ని రంగాల్లో భాగస్వామ్యం కాదాలు తడుముకుంటూ అందరికి అవకాశాలు ఇస్తున్నారనే విషయాన్ని తెలియజేసుకుంటున్నాం. ఈ సందర్భంగా ఇప్పుడు జరుగుతున్న ఘోరాలు నేరాల గురించి నేను ఒకటి చెప్పగ చెప్పాలనుకుంటున్నాను. సనాతన ధర్మాన్ని కాపాడుకోవాలనే ఒక నినాదంతో ఈరోజు హిందూ మతతత్వవాదులంతా శివసేన, విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్ళు వీళ్ళందరూ కలిసి బీజేపీకి వెనకాల దన్నుగా ఉండి బీజేపీ చేత మళ్ళీ సనాతన ధర్మాన్ని కాపాడుకోవాలనేటువంటి ఒక నినాదాన్ని తీసుకురావటాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఎందుకంటే సనాతన ధర్మం అంటే కుల వివక్ష, సనాతన ధర్మం అంటే సతీ సహగమనాలు, సనాతన ధర్మం అంటే ఏ రెండు సామాజిక వర్గాలు కలిసి పనిచేయక కూర్చొని బ్రతికే పరిస్థితులు లేకపోవటాలు, సనాతన ధర్మం అంటే బాల్య వివాహాలు, సనాతన ధర్మం అంటే సమాజాన్ని విచ్ఛిన్నం చేయటాలు, కులాల పేరుతో, మతాల పేరుతో, జాతి పేరుతో అన్ని రకాలుగా విచ్ఛిన్నం చేసినటువంటి.
మాన్యవర్ కాన్షీరామ్ గారి వర్ధంతి ఈరోజు కుమారి మాయావతి గారి నాయకత్వంలో భారతదేశ వ్యాప్తంగా ఆల్టర్నేటివ్ సిద్ధాంతంతో పూలే దగ్గర నుంచి మొదలుపెట్టిన ప్రత్యామ్నాయ రాజకీయ సిద్ధాంతాన్ని రాజకీయ వేదికగా మార్చి భారత రాజ్యాంగాన్ని మేనిఫెస్టోగా చేసి బహుజన్ సమాజ్ పార్టీని స్థాపించి ఈ దేశంలో అణగారిన వర్గాలకు పాలకులుగా మార్చే మార్చే ప్రయత్నంలో మాన్యవర్ కాన్షీరామ్ గారు ఒక పార్టీని స్థాపించి ఈ అణగారిన వర్గాలను అతిపెద్ద రాష్ట్రమైన ఉత్తర ఉత్తరప్రదేశ్లో మాయావతి గారిని ముఖ్యమంత్రిని చేసి అణగారిన వర్గాలు వీళ్ళు అనాగరికులు కాదు, జ్ఞానవంతులు, ఈ దేశాన్ని పాలించి ఈ దేశంలో ఉన్న ప్రజలకు సమానత్వం సమకూర్చుతారని నిరూపించిన వ్యక్తి మానీయులు మాన్యవారు కాన్షీరామ్ గారిని ఈ దేశవ్యాప్తంగా విస్తరించి బహుజనులందరికీ ఈ సిద్ధాన్ని సిద్ధాంతాన్ని విస్తరింపజేసి పాలకులుగా మార్చి ఈ దేశ ప్రకృతి వనరుల మొత్తాన్ని ఎనభై ఐదు శాతం ఉన్న ఎస్సీ ఎస్టీ బీసీ.
చిత్తూరు జిల్లాలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని ధ్వంసం చేయడాన్ని ఖండిస్తూ గుంటూరులో ఆందోళన జరిగింది. టీడీపీ జనసేన ఆధ్వర్యంలో అంబేద్కర్ సర్కిల్ వద్ద ధర్నా నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో లీడ్ క్యాంప్ చైర్మన్ పిల్లి మాణిక్యాలరావు, టీడీపీ నాయకులు కనపర్తి శ్రీనివాసరావు, జనసేన పార్టీ నాయకులు గాదె వెంకటేశ్వరరావు, ఇతర కార్పొరేటర్లు, దళిత సంఘాల ప్రతినిధులు పాల్గొన్నారు. అంబేద్కర్ విగ్రహం ధ్వంసం చేయడంలో వైసీపీ నాయకుల పాత్ర ఉందని ఆరోపించారు. బాధ్యులపై చట్టపరంగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి అరాచకాలతోటి రాజకీయం చేయాలని చెప్పేసి ప్రయత్నిస్తా ఉన్నాడు. రెండు వేల పంతొమ్మిదికి ముందు జగన్మోహన్ రెడ్డి యొక్క మనస్తత్వం తెలియక జగన్మోహన్ రెడ్డి చేసేటువంటి పనులు తెలియక రాష్ట్ర ప్రజలు నమ్మి ఓట్లేసి అధికారంలోకి తీసుకొచ్చారు. ఆ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావటానికి సొంత బాబాయిని అత్యంత క్రూరంగా చంపటానికి ప్రణాళికలు సిద్ధం చేసి వాళ్ళ సొంత తమ్ముడు అవినాష్ రెడ్డి తోటి కొంతమంది గోండాల్ని పురమాయించి అత్యంత కిరాతకంగా చంపి ఆ చంపబడినటువంటి వివేకానంద రెడ్డి మర్డర్ని నారావారి రక్త చరిత్ర అని చెప్పేసి వాళ్ళ పేపర్లో రాసి వాళ్ళ టీవీల్లో ప్రచారం చేసి, చూసారా మా బాబాయిని ఏ విధంగా దారుణంగా చంపేశారు, చూసారా మా బాబాయిని ఏ విధంగా నరికారు, చూసారా మా బాబాయిని ఏ విధంగా కబోర్డ్ కేసి గుద్దారు, కాబట్టి నాకు అధికారం ఇవ్వండి అని చెప్పేసి ప్రచారం చేసుకొని అధికారంలోకి వచ్చినటువంటి సంగతి మనం చూసాం. నాలుగేళ్ళు అధికారంలో ఉన్న, ఐదేళ్ళు అధికారంలో ఉన్నాడు. అధికారంలో ఉన్నంత కాలం కూడా విధ్వంసం, దళితుల్ని చంపటం, బీసీలు గొంతు కోయటం, మహిళల్ని రేప్ చేయటం, ఇన్ని రకాల దారుణాలు చేసినటువంటి వైసీపీ వాళ్ళని కాపాడుకోవటం ఐదేళ్ల పాటు అదే జరిగింది. ప్రజలన్నీ గమనించారు. జగన్మోహన్ రెడ్డి నువ్వు పనికిరావు పరిపాలనకి, నీకు రాజ్యాంగం మీద గౌరవం లేదు, పరిపాలన అంటే కుదరదు, కాబట్టి నువ్వు ఆగని చెప్పేసి అతన్ని ఆపి కూటమికి దాదాపు నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చి అధికారం ఇచ్చిన తర్వాత కూటమి బ్రహ్మాండంగా పరిపాలిస్తా ఉంది. ఇచ్చినటువంటి పథకాలు, హామీలు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా పదిహేను నెలలు నిండక ముందే హామీలన్నింటినీ కూడా అమలు చేశాం. సూపర్ సిక్స్ కింద ఇచ్చినటువంటి అన్ని హామీలు కూడా నెరవేర్చేటువంటి పరిస్థితి ఉంది. రాష్ట్రానికి మంచి గౌరవం, గుర్తింపు వచ్చింది. ఇది ఓర్చుకోలేకపోతా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. వాళ్ళ చేత ఎవరైతే వైసీపీకి సంబంధించినటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరి చేత రాష్ట్రంలో ఏదో ఒక అలజడి చేయాలని చూస్తా ఉన్నాడు. దానికోసం ప్రణాళికలు సిద్ధం చేసుకొని ఎక్కడో ఒక చోట ఏదో ఒక అలజడి చేయాలనే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ముఖ్యంగా ఈ రోజు గుంటూరు నడిబొడ్డులో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి సాక్షిగా కూటమి నాయకులు ఎవరైతే ఉన్నారో, ప్రజా సంఘ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం దగ్గరగా ధర్నా చేస్తా ఉన్నాం. తర్వాత ఆయనకి పాలాభిషేకం కూడా చేస్తాం. ఎందుకు అనంటే చంద్రబాబు నాయుడు గారి జిల్లా చిత్తూరు జిల్లా, అక్కడ ఏదైతే
తాళాలు వేసిన ఇళ్లను టార్గెట్ చేసుకుని చోరీలు చేస్తున్న భార్యాభర్తను తెనాలి రూరల్ పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ మేరకు జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ గురువారం కేసు వివరాలను వెల్లడించారు. ఈ నెల రెండో తేదీన కొలిపట్ల మధుసూదన్ రావు ఇంట్లో జరిగిన చోరీపై విచారణ చేయడం జరిగిందని చెప్పారు. నిందితులు గతంలో కూడా అనేక చోరీలు చేసినట్లు తెలిందన్నారు. నిందితుల నుండి పదమూడు కేసులను సంబంధించి ఇరవై లక్షల విలువైన బంగారం, నగదు, టూ వీలర్, టీవీని స్వాధీనం చేసుకున్నట్లు ఎస్పీ వెల్లడించారు.
యాజ్ it ఈస్గా పోయిన గోల్డ్ ఇది పులిగోరని గోడ లోపల టైగర్ గోల్డ్ ఉంటుంది సార్ పైన.
కొల్లిపార పోలీస్ స్టేషన్ లిమిట్స్ లో తుమ్మలూరు గ్రామంలో సెకండ్ అక్టోబర్ రోజున అరౌండ్ వన్ వీక్ క్రితం ఒక కంప్లైంట్ వచ్చింది. ఒక ఇంట్లో మాతృ మధుసూదన్ రావు అనే ఆయన ఇంట్లో ఒక హౌస్ బ్రేకింగ్ జరిగింది, దొంగతనం జరిగింది. ఆ కంప్లైంట్ తీసుకొని ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయడం జరిగింది. ఆ ఎఫ్ఐఆర్ లో investigation Tenali rural inspector take up చేయడం జరిగింది. కటారి వెంకటేశ్వర్లు అండ్ కటారి తేజ నాగమణి ఇద్దరు భార్యాభర్తలు కొల్లిపారాలోనే ఉంటారు. సో వీళ్ళిద్దరి మీద ఇంతకు ముందు ఎటువంటి క్రైమ్స్ లేవు. కానీ ఈ కేసులో ఇన్వెస్టిగేషన్ లో అరెస్ట్ చేసినాక వాళ్ళు టోటల్ పదమూడు కేసెస్ లో వాళ్ళు మేము దొంగతనం చేశామని ఒప్పుకోవడం జరిగింది. సో ఈ పదమూడు కేసెస్ లో కలిపి ఆల్మోస్ట్ ఇరవై లక్షల ప్రాపర్టీ రికవర్ చేయడం జరిగింది. దాంట్లో one seventy three grams gold, two hundred and twenty six grams silver, two lakh fifteen thousand cash, ఒక టెలివిజన్, అదేవిధంగా ఈ దొంగతనానికి యూజ్ చేసిన ఒక మోటార్ సైకిల్ కూడా సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా వాళ్ళ దగ్గర నుంచి ఒక ఐరన్ రాడ్ ఏదైతే అది దొంగతనానికి యూజ్ చేస్తారో అది కూడా సీజ్ చేయడం జరిగింది. సో మొత్తం ప్రాపర్టీ వర్త్ ట్వంటీ ల్యాక్స్ పదమూడు కేసెస్ లో వాళ్ళ దగ్గర రికవరీ చేసి బాధితులకి రిటర్న్ చేయడం జరుగుతుంది. వాళ్ళిద్దరిని అరెస్ట్ చేసి నిన్న అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసి ఈ రోజు రిమాండ్ కి పంపించడం జరుగుతుంది. సో ఒకేసారి ఈ చాకచక్యంగా బాగా టీం వర్క్ చేసి Tenali rural inspector and.
Guntur Lakshmipuram main road లో మరో ప్రైవేట్ బ్యాంకును తమ సేవలు ప్రారంభించింది. డీసీబీ బ్యాంక్ కొత్త బ్రాంచ్ ఈ రోజు ఘనంగా ప్రారంభమైంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా E O secretary government I A S doctor M Hari Jawaharlal Nehru పాల్గొని రిబ్బన్ కట్ చేసి బ్రాంచ్ ను ప్రారంభించారు. ఆయన మాట్లాడుతూ ప్రజల్లో ఆర్థిక అవగాహన పెంచుకోవాలని, ఆధునిక బ్యాంకింగ్ సదుపాయాలను సద్వినియోగం చేసుకోవాలని ఆయన పిలుపునిచ్చారు. ఆయన ప్రేరణాత్మక సందేశం కార్యక్రమానికి విశేష ఆకర్షణగా నిలిచింది. బ్యాంక్ అధికారులు సీనియర్ రీజనల్ హెడ్ లక్ష్మీనారాయణ ఫణికుమార్ మాట్లాడుతూ గుంటూరు ప్రజలకు అత్యాధునిక, వేగవంతమైన మరియు సురక్షితమైన బ్యాంకింగ్ సేవలు అందించడానికి సిద్ధమని తెలిపారు. గుంటూరు లక్ష్మీపురం శాఖ ప్రారంభంతో డీసీబీ బ్యాంక్ ఆంధ్రప్రదేశ్ లో తమ సేవలను మరింత విస్తరించిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో A P circle head Ismail, branch manager Salam మరియు సిబ్బంది పాల్గొన్నారు.
మీరు రిచ్ అని అందుకనే రిచ్ కౌంటర్. ఇది ఎస్సెట్ సెక్షన్.
ఈ లోన్స్ మొత్తం ఈ సెక్షన్
సర్వం జయతే శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతే.
ఆప్నోతి సర్వం జగతి. శతమానం భవతి శతాయు పురుషేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
సార్, కొంచెం డౌన్ చేసి పట్టుకోండి సార్ అందరూ.
డౌన్ చేయండి.
లెంత్ ఇట్లా. Right, one more.
లక్ష్మీపురంలో డిసిబి బ్యాంక్ రీలొకేట్ చేసి ఇక్కడ లక్ష్మీపురంలో పెట్టడం జరిగింది. ఇందులో ఆ, దానికి సంబంధించినటువంటి you know supervisory position లో ఉండే వాళ్ళందరూ కూడా రావడం జరిగింది తెలంగాణ నుంచి. అలాగే ఆ ఈ సదరన్ రీజియన్ నుంచి వచ్చినటువంటి అఫీషియల్స్ కూడా పాల్గొనడం జరిగింది. అయితే ఈ డిసిబి బ్యాంక్ సంబంధించినంత వరకు you know over a period of time చాలా you know పెరుగుదల కనిపిస్తా ఉంది. ఇక్కడ ఈ లొకేషన్ మాత్రం తప్పనిసరిగా మరిన్ని ఆ, వీళ్ళు సేవలు చేసేదాన్ని బట్టి ఆ మెరుగైనటువంటి మెరుగైనటువంటి ఫలితాలు రాబట్టడానికి మంచి అవకాశం ఉంది. తప్పనిసరిగా ఎక్కడైతే మనము కస్టమర్ ని కస్టమర్ కేర్ సర్వీసెస్ ఎప్పుడు మనం ఇంప్రూవ్ చేస్తామో, ఆటోమేటిక్ గా ఆ యొక్క బ్యాంక్ యొక్క you know popularity అనుకోండి, లేదా వారి యొక్క ఇన్కమ్ లెవెల్స్ అనుకోండి.
నేను రీజనల్ హెడ్ సౌత్ రీజన్ చూస్తాను. ఇవాళ డిసిబి బ్యాంక్ బ్రాడీపేటలో ఉండే పాత బ్రాంచ్ ని లక్ష్మీపురం బ్రాంచ్ కి షిఫ్ట్ చేశాము. సో ఇందాక సార్ చెప్పినట్టుగా టూ థౌజండ్ సిక్స్టీన్ లో మన డిసిబి బ్యాంక్ గుంటూరులో పెట్టాము. లాస్ట్ నైన్ ఇయర్స్ నుంచి గుంటూరు ఆ, దగ్గర నుంచి చాలా మంచి రెస్పాన్స్ ఉంది మాకు లొకేషన్ నుంచి. అండ్ బిజినెస్ కూడా చాలా ఇంప్రూవ్ ఉండడంతో సో మేము మేనేజ్మెంట్ ని కన్విన్స్ చేసి పెద్ద లొకేషన్ కి షిఫ్ట్ చేద్దామని సో, లక్ష్మీపురం షిఫ్ట్ చేసాము. సో ఆ, మా దగ్గర డిసిబి బ్యాంకు ఆంధ్రప్రదేశ్ లో ఇరవై ఐదు బ్రాంచ్లు ఉన్నాయి. పాన్ ఇండియాలో close to four hundred and seventy plus branches. So bank actual గా ఇయర్ ఆన్ ఇయర్ గ్రోత్ ఉంది and with with a very strong senior management we're going in right direction. And ఈ బ్రాంచ్, కొత్త బ్రాంచ్, సార్ చెప్పినట్టుగా సర్వీస్ ని మేము
సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గవాయిపై జరిగిన దాడిని దళిత ప్రజా సంఘాల నేతలు తీవ్రంగా ఖండించారు. ఈ మేరకు గురువారం అంబేద్కర్ సర్కిల్ వద్ద ధర్నా నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి రావెల కిషోర్ బాబు, ఇతర నేతలు పాల్గొన్నారు. బీజేపీ ప్రభుత్వంలో రాజ్యాంగం అపహాస్యం అవుతుందని రావెల చెప్పారు. సాక్షాత్తు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిపై దాడి జరగడమే ఇందుకు నిదర్శనమని అన్నారు. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిపై దాడి చేసిన న్యాయవాదిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
గవాయి గారిపై బూట్లు వేసిన వాళ్ళు వెంటనే, గవాయి గారిపై బూట్లు వేసిన వాళ్ళు వెంటనే. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
ఫ్రేమ్ లో కెమెరా పెట్టినట్టు ఫ్రేమ్ లో అంద మొత్తం.
తోటి జరిగినటువంటి దాడి ఏదైతే ఉందో ఇది చాలా దురదృష్టకరం, అమానుషం, అన్యాయం, అక్రమం. యావత్ భారతదేశ ప్రజలందరూ కూడా సిగ్గుతో తలదించుకోవాల్సినటువంటి విషయం. భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత ఒక దళితుడు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి అవడం అనేది రెండవసారి. అలాంటి సుప్రీంకోర్టు న్యాయమూర్తి ఈ భారతదేశ రాజ్యాంగాన్ని కాపాడవలసినటువంటి సుప్రీంకోర్టు న్యాయ వ్యవస్థ అధినేత ఎవరైతే ఉన్నారో ఆయన మీద జరిగినటువంటి దాడి ఇది ఒక వ్యక్తి మీద జరిగినటువంటి దాడి కాదు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇది భారతదేశ రాజ్యాంగం, బాబాసాహెబ్ డాక్టర్ అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగం మీద జరిగినటువంటి దాడిగా భావించాలి. ఇది యావత్ దళిత జాతి మీద జరిగినటువంటి దాడిగా భావించాలి. ఇది న్యాయ వ్యవస్థ మీద జరిగినటువంటి అమానుషమైనటువంటి దాడిగా పరిగణించాలి. ప్రజాస్వామ్యంలో రాజ్యాంగం అనేది అందరికీ శిరోధార్యం. బాబాసాహెబ్ డాక్టర్ అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగం కులమత ప్రాంత విభేదాలు లేకుండా యావత్ భారతదేశ ప్రజల పరిపాలనను శాసించేటువంటి, నిర్దేశించేటువంటి రాజ్యాంగం. అంత గొప్ప రాజ్యాంగం, ఆ రాజ్యాంగ వ్యవస్థని కాపాడ కాపాడవలసినటువంటి బాధ్యత సుప్రీంకోర్టు మీద, న్యాయ వ్యవస్థ మీద ఉంది. అలాంటి న్యాయ వ్యవస్థను నడిపిస్తున్నటువంటి ఒక దళిత జాతికి చెందినటువంటి గవాయ్ గారి మీద ఒక మతోన్మాది, ఒక సత సనాతన వాది, సనాతన ధర్మాన్ని పాటించేటువంటి వ్యక్తి.
భారతదేశంలో దివ్యాంగులకు అమలు చేస్తున్న నాలుగు శాతం రిజర్వేషన్లను ప్రతి కేటగిరీలో సమాంతరంగా కాకుండా మొత్తం మీద నాలుగు శాతం రిజర్వేషన్ దివ్యాంగులకు అమలయ్యే విధంగా చట్టాన్ని రూపొందించి అమలు చేయాలని ప్రపంచ అంధుల సంఘం అధ్యక్షులు సంతోష్ కుమార్ రుక్టా విజ్ఞప్తి చేశారు. గుంటూరులోని జలచైతన్య వేదిక హాల్లో పబ్బరాజు వెంకటేశ్వరరావు రాజలక్ష్మి మెమోరియల్ ట్రస్ట్ నేతృత్వంలో సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాది ప్రపంచ అంధుల సంఘం అధ్యక్షులు సంతోష్ కుమార్ రుగ్నా మీడియాతో ముఖాముఖి కార్యక్రమం జరిగింది. సంతోష్ కుమార్ రుంగ్టా ప్రసంగిస్తూ రాత సహాయకులతో అంధులు దశాబ్దాల నుండి పోటీ పరీక్షలకు హాజరవుతుండగా నేడు సాంకేతిక నైపుణ్యాన్ని కంప్యూటర్లను వినియోగించి అంధులు తమకు తాముగా స్వయంగా పరీక్షలు వ్రాయాలనడం భావ్యం కాదని పేర్కొంటూ అంధులందరూ కంప్యూటర్ పరిజ్ఞానం సాంకేతిక అందిపుచ్చుకున్నప్పుడే ఈ విధానం సాధ్యపడుతుందని, అప్పటి వరకు రాత సహాయకులను ఉపయోగించుకునే వెసులుబాటును కొనసాగించాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను కోరారు. ఈ కార్యక్రమంలో trust vice chairperson Uppalapati Madhusudan Rao, Janachaitanya Vedika రాష్ట్ర ప్రధాన కార్యదర్శి టి ధనంజయ రెడ్డి ప్రసంగించారు.
ఆ ట్రస్ట్కి అధ్యక్షులుగా పనిచేస్తున్నారు. వారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. మధుసూదన్ గారు, మిత్రులు ధనంజయ్ గారు.
Should be replaced by a perception and policy framework which recognizes persons with disabilities as an asset rather than a liability, because the cost of exclusion is higher than the cost of inclusion. I would like to highlight certain recent issues that I would urge our political leadership to address. As you know, that blind people have tried to make their place and contribution by getting employment. There are issues, for instance, in this state with regard to the manner of implementation of a scheme of reservation for persons with disabilities, which is, which is recognized and given. Relook and make the provisions of, uh, that G O M S consistent with the law declared by the Supreme Court and in accordance with the statutory provisions and rules.
ఈరోజు ప్రపంచవ్యాప్తంగా అంధులు అనేక రంగాల్లో, అంధులతో పాటు వికలాంగులు అనేక రంగాల్లో అత్యున్నత స్థాయికి ఎదిగారు. ఆత్మవిశ్వాసంతో, పట్టుదలతో, క్రమశిక్షణతో కృషి చేసి అత్యున్నత శిఖరాల్ని అందుకున్నారు. వారిలో ఒకరు సంతోష్ కుమార్ గారు. వారు ఈరోజు సుప్రీంకోర్టులో సీనియర్ న్యాయవాదిగా పనిచే పనిచేస్తున్నారు. వారి కృషిని గుర్తించి పబ్బరాజు వెంకటేశ్వర గారు, రాజ్యలక్ష్మి గారి ట్రస్ట్ జాతీయ అవార్డుని ఇవ్వటం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.